హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, మనకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెలలో మొదటి చంద్రగ్రహణం అయితే రాబోతుంది. అది కూడా సంపూర్ణ చంద్రగ్రహణం. సరిగ్గా హోలీ రోజే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అదే రోజు మనకి లక్ష్మీ జయంతి కూడా రాబోతుంది. అయితే ఈ గ్రహణం కారణంగా మనం హోలీ పండుగ జరుపుకోవాలా వద్దా, అలాగే ఈ చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది, పట్టు విడుపు సమయాలు ఏమిటి, ఏ దేశంలో కనబడుతుంది, అసలు గర్భిణీ స్త్రీలు నియమాలు పాటించాలా అనే పూర్తి విషయాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ముందుగా చంద్రగ్రహణం అంటే ఏమిటి? చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు దాన్ని చంద్రగ్రహణం అని అంటారు. సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణం అని అంటారు. మీకు సులువుగా అర్థం అవడానికి చెప్తున్నాను. ఈ చంద్రగ్రహణాలు అనేవి ఎప్పుడూ కూడా పౌర్ణమి వేళల్లోనే సంభవిస్తాయి. మనకి ఈ నెలలో ఒక పౌర్ణమి కూడా వస్తుంది. ఆ పౌర్ణమి నాడే సరిగ్గా ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజే, అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం కేతు గ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇంకా ఈ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలలోనికి వెళ్ళినట్లయితే మన భారత కాలమాన ప్రకారం గ్రహణం పట్టు సమయం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు, గ్రహణం విడుపు సమయం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. ఇంకా ఈ చంద్రగ్రహణం ఏర్పడే ప్రాంతాలు ఏమిటి అని అంటే గనక మన సైడ్ అయితే లేదు. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్, అలాగే బ్రెజిల్, ఆ అలాగే Canada, Romania, Greece, Poland, Australia, Italy, Germany, ఇలా అటువైపు మాత్రమే ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఈ చంద్రగ్రహణానికి సంబంధించిన టైమింగ్స్ చూస్తే మనకు ఎలా అర్థమవుతుంది అంటే, మనకి చంద్రగ్రహణం అనేది ఎప్పుడూ కూడా రాత్రి వేళలో సంభవిస్తుంది. కానీ ఇక్కడ ఈ చంద్రగ్రహణం అనేది ఉదయం వేళలో సంభవించనుంది. మనకి ఇక్కడ పగలైతే వేరే దేశాల యందు రాత్రి అవుతుంది కాబట్టి ఆ దేశాల యందే మనకి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ దేశంలో, మన భారతదేశంలో అయితే మాత్రం ఈ గ్రహణం లేదు కాబట్టి మన భారతదేశంలో ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడదు. అందుకని ఈ భారతదేశ ప్రజలు ఎవ్వరూ కూడా ఈ చంద్రగ్రహణానికి సంబంధించి ఎటువంటి నియమాలు కూడా పాటించవలసినటువంటి అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఈ గ్రహణానికి సంబంధించి ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం అయితే లేదు. అలాగే ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో ఏర్పడదు కాబట్టి ఏ రాశి వారు అయినా కూడా ఎటువంటి ప్రభావం ఉంటుందని ఎవరైనా చెప్పినా కూడా అసలు నమ్మవలసినటువంటి అవసరం అయితే లేదు. పండితులతో సహా ఏ రాశి వారికి ఎటువంటి ప్రమాదం లేదు. అసలు ఈ గ్రహణం అనేది మన భారతదేశంలోనే లేదు. గర్భిణీ స్త్రీలతో సహా భారతదేశంలో ఉన్నటువంటి ఏ ప్రజలు కూడా ఎవరు ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదని పండితులతో సహా చెప్తున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున వచ్చే హోలీ పండుగ మనం జరుపుకోవచ్చు. అలాగే ఈ రోజున లక్ష్మీ జయంతి, లక్ష్మీ జయంతి పూజను కూడా చేసుకోవచ్చు. అయితే ఈ చంద్రగ్రహణం ఏర్పడు ప్రాంతాలలో మన భారతీయులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు మాత్రం ఈ గ్రహణ నియమాలు అనేవి తప్పకుండా పాటించాలి. ఎందుకంటే మీ మన భారతదేశంలో ఉండేటువంటి వారు ఇప్పుడు ఆయా దేశాలలో ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి గ్రహణం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఆయా దేశాల్లో ఉంటే ఖచ్చితంగా మీరు ఆ నియమాలు పాటించండి. ఎవరైనా ప్రజలు ఎవరు ఉన్నా కూడా ఆయా దేశాలలో నియమాలను పాటించండి. ఈ రోజున తప్పకుండా లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించండి. లక్ష్మీ అమ్మవారిని ఎలా ఆరాధిస్తే అమ్మవారు మనకి ప్రసన్నమవుతారు, అమ్మవారిని మనం ఏ విధంగా పూజించాలి, లక్ష్మీ జయంతి రోజున అమ్మవారికి ఎలా మనం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి, అమ్మవారిని ఎటువంటి నామాలతో స్తోత్రాలతో మనం కీర్తించాలి, ప్రతిదీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీ దగ్గరికి వీడియోస్ నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోవాలి. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.